ఇస్తే అక్కడ తేమ లేకుండా నేను ఇచ్చిన ఎరువులు వేస్ట్. ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వాటర్ ఇవ్వండి. తర్వాత అక్కడ బకెట్లోనో డ్రమ్ములోనో ఐదు కేజీలో పది కేజీలో మీ ఏకరేజ్ని బట్టి వాల్స్ని బట్టి నీళ్ళు రెడీ చేసుకున్నారు. రెడీ చేసుకుని దీన్ని ఈ వెంచురీ వాల్స్ ఓపెన్ చేస్తారు. దీన్ని తొట్ల వాల్వ్ అంటారు. దీన్ని దీన్ని టైట్ చేస్తూ ఉండాలి. చాలామందికి టెన్షన్ ఇక్కడ మొదలవుతుంది. దీన్ని టైట్ చేసి ఒక్కో రౌండ్ రౌండ్కి మన బీపీ పెరుగుతూ ఉంటుంది. ఓమో పైపులు పగులుతున్నాయో, మోటార్ ఏదో తేడా అవుతుందో అని, సార్ ఇది వద్దు సార్ మా వల్ల కాదు సార్ అని చేత్తో వేస్తున్నారు. చేత్తో ఎరువు ఏమీ కాదండి ఇది. ఇది ఇప్పుడు దాకా మనకు ఒకటిన్నర అట్లా ఉంది. ఇలా రౌండ్ చేస్తూ ఉంటే టూ దాకా వచ్చినా మనకు చాలా తక్కువ టైం. అర్ధగంట నీళ్ళు ఇచ్చిన తర్వాత దీన్ని టైట్ చేసుకుంటే ఈ వాల్స్ ఓపెన్ చేసుకుంటే చేద్దామా?
చేద్దాం. బయటికి
దాని ముందు పైకి పట్టుకో బాబు, పైకి పట్టుకో, ఒక్కసారి పైకి పట్టుకో, దీన్ని పైకి పట్టుకో.
పైకి బయట బయటికి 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 మొత్తం బయటికి
దీన్ని టైట్ చేస్తూ ఉంటే మెల్లిమెల్లి మెల్లిగా వాటర్ ఆగి సకింగ్ దాగలాగా ఒక వాక్యూమ్ క్రియేట్ అయినట్టు సౌండ్ వస్తూ ఉంటుంది. ఆ సౌండ్ వచ్చినప్పుడు నీళ్ళలో పడేయండి. మీరు దాన్ని ఇలా పట్టుకున్నా సరే
ఇప్పుడే ఇప్పుడే కాదు, బయట
తీ, తీ బాబు.
ఉండు ఉండమ్మా ఉండమ్మా ఉండమ్మా
బయట పెట్టు, బయట పెట్టు జరసేపు.
తొట్లింగ్
ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి, తర్వాత గాలి గుంజుకుంటుంది.
బంద్ బంద్ అవుతుంది.
ఇగో చూడండి గుంజుకుంటుంది.
అది అది తగ్గుతుంది కదా వాటరు. అంటే ఇప్పుడు ఆ ఇన్లెట్కి అవుట్లెట్కి ప్రెజర్ డిఫరెన్సియేషన్ ఉన్నప్పుడే దాంట్లో ఉన్న లిక్విడ్ సక్ చేస్తుంది. అది అట్లా అట్లా ఉంది. మీరు అక్కడ చేయబట్టుకుంటే జుమ్మని తాగుతూ ఉంటుంది. ఇప్పుడు అందులో వేయండి, అందులో వేయి అందులో వేస్తే మెల్లిమెల్లి మెల్లిగా మెల్లిమెల్లిగా ఇప్పుడు కొద్దిగా అంటే చాలా వాల్స్ ఏదో ఓపెన్ అయి ఉంటాయి అక్కడ.
అందే ఇక నీళ్ళని
అది మెల్లిమెల్లిగా డ్రమ్ము ఖాళీ అవుతూ ఉంటుంది చూడండి. ఆ బకెట్ ఖాళీ అవుతూ ఉంటుంది. లెవెల్ తగ్గుతుందిగా, లెవెల్ తగ్గుతుందంటే గుంజుతుంది. నీళ్ళతో పాటు ఎరువు మీ మొక్కల ఎరువు పోతుంది. అది ఎకరం వాల్స్ ఇప్పారా, రెండు ఎకరాల వాల్స్ ఇప్పినా, రెండు వందల మొక్కలున్నా మూడు వందల మొక్కలున్నా సమానంగా నీళ్ళతో పాటు ఎరువులో ప్రెజర్ మెయింటైన్ చేస్తే ఇది పోతుంది. ఎరువు డ్రమ్ము బకెట్ ఖాళీ అవ్వగానే మళ్ళీ ఇవి బంద్ చేసుకోండి, ఇది ఫ్రీ చేసుకోండి.
మళ్ళీ
ఒక టెన్ మినిట్సే నీళ్ళు ఇవ్వండి. ఎరువులు ఖాళీ వెళ్ళిన తర్వాత కరెంట్ ఫ్రీ అయినా వాటర్ ఫ్రీ అయినా ఇంకో రెండు గంటలు నీళ్ళు ఇస్తాను సార్ అంటే మీరు ఇచ్చిన ఎరువులన్నీ కిందకు పోతాయి.
వేస్ట్ వేస్ట్.
ఎరువులు వెళ్ళిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఎందుకు ఇమ్మంటున్నానంటే ఈ వీటిలో ఉన్నదంతా క్లీన్ అవ్వాలి, మీ పైపుల్లో ఉన్నదంతా క్లీన్ అవ్వాలి. సర్ఫేస్ లెవెల్లో ఏమన్నా ఉంటే కొంచెం కిందకి దిగాలి. ఆ రోజుకి నీళ్ళు బంద్. మళ్ళీ రేపు అవసరమైతే ఇవ్వండి, లేదంటే ఎల్లుండి ఇవ్వండి. మళ్ళా ఓ పదిహేను రోజులకో ఆయిల్ పామ్ అయితే ఓ పదిహేను రోజులకో నెలలకో మళ్ళీ ఎరువు ఇవ్వండి. అదే కూరగాయలు అనుకోండి మూడు రోజులకో నాలుగు రోజులకో ఇస్తూ ఉంటాం, మిర్చి కానీ టమాటో కానీ అయితే. ఇది కంపల్సరీ రెగ్యులర్గా ఫెర్టిగేషన్ చేయాలి. బస్తాలు బస్తాలు లేబర్ ఖర్చులు తగ్గుతాయి. మీరు వేసే ఎరువులు చేత్తో గుమ్మరిస్తే సగం ఆవిరవుతుంది, సగం భూమిలో గడ్డగడుతుంది, సగం భూమిలో కొట్టుకుని పోతాయి. ఇక్కడ మీరు కేజీ ఇస్తే కేజీ పంటకి వెళ్తుంది, యాభై కేజీలు ఇస్తే యాభై కేజీలు వెళ్తుంది. వేస్ట్ కాదు. ఎట్ ఏ టైం మీరు కేజీ రెండు కేజీలు వేయలేరు.
ఎకరానికి కేజీ రెండు కేజీలు వేస్తే ఆయన కూడా నవ్వుతాడు, ఏం సార్ కేజీ రెండు కేజీలు ఏందని. అదే ఇక్కడ కేజీ రెండు కేజీలు కూడా మూవ్ చేయొచ్చు. కంపల్సరీ ఫెర్టిగేషన్ ఫాలో అవ్వండి. ఎరువులు ఆదా అవుతాయి, లేబర్ ఖర్చు తగ్గుతుంది, పంటకి మంచిది. ఆటోమేటిక్గా మీ ఇచ్చే ఎరువుల వల్ల పైపుల ఆ తెల్ల తెల్ల కడుతుందిగా, ఇది నీళ్ళల్లో ఉన్న సాల్ట్ వల్ల అది చోక్ అవుతుంది. చాలామంది కట్టెలతో కొడతాడు, ఒక ఆయన కాంటా పెట్టి ఆ బొక్కలన్నీ గుచ్చుతాడు, అది అట్లా అన్ని డ్రమ్స్ కొట్టలేం.
క్లోజ్ చేయి పాస్.
కంపల్సరీ ఈ ఇచ్చే ఎరువులు కూడా యాసిడ్ ఎరువుల్లో మీరు ఆ యూరియా నీళ్ళు, అమోనియా నీళ్ళు దాని మీద పోయండి, అది బుస బుస పొంగి క్లీన్ అవుతుంది. సో లేటరల్ క్లీన్ అవుతుంది, మొక్కలకి ఎరువులు పోతున్నాయి. ఇంకా సరే అయినా సరే ఒక ఆరు నెలల్లో ఏడాదో తర్వాత సాల్ట్ చాలా ఎక్కువ ఉంది సార్ మా నీళ్ళల్లో సాల్ట్ అంటే సాల్ట్ను వడగొట్టే ఫిల్టర్లు ఏమీ లేవు, ఎవరి దగ్గర లేవు ప్రస్తుతానికి. అప్పుడు మనం యాసిడ్ ట్రీట్మెంట్ అంటాం, హైడ్రోక్లోరిక్ యాసిడ్ అంటాం. ఇదే ఎరువులు ఎక్కించినట్టే యాసిడ్ క్యాలిక్యులేషన్ చేసి హైడ్రోక్లోరిక్ యాసిడ్ దీని ద్వారా ఎక్కిపిస్తే ఆ లేటరల్ ఆ ఉప్పు చౌడు అనేది సాల్ట్ అనేది క్లియర్ అవుతుంది. చాలామంది ఆ యాసిడ్ ట్రీట్మెంట్ తెలియక డ్రమ్ముల్లో యాసిడ్ పోసి ఈ లేటర్లు తీసుకుని అందులో బట్టలు జాడించినట్టు జాడిస్తున్నారు. కొంతమంది డైరెక్ట్గా తీసుకొచ్చి ఇందులో పోస్తున్నారు. ఆ పెద్ద పెద్ద కొంతమంది ఫామ్ పాండ్స్ బావులకి పెద్ద ఫిల్టర్లు ఉంటాయి, అదంతా రాంగ్, పొరపాటున యాసిడ్ అది మీద పడినా ఇబ్బంది. ఇదే పనిగా చేయాలి. అయిపోతే ఫ్రీ చేసేయాలి, మళ్ళీ లాస్ట్లో ఉంది ఫ్రీ చేసే
ఫ్రీ చేసేయి.
కొంచెం ముందు కొంచెం.
పర్లేదు, అర్థమైంది, అర్థమైపోయింది కదా, చూశారు కదా.
క్లోజ్.
ఇప్పుడు మ్యాక్సిమం మనకి ఇప్పుడు చిన్న బకెట్ కాబట్టి ఇది మూడు నుంచి నాలుగు నిమిషాలు మ్యాక్సిమం. మీరు రెండు వందల లీటర్లు కూడా చాలా ఎక్కువ అండి, వంద లీటర్లు పెట్టుకోండి, వంద లీటర్లది పెట్టుకోండి, రెండు వందల లీటర్లు అందులో పడేస్తాం, అట్లా పోతాం మనం. ఎక్కువసేపు ఇచ్చే కొద్దీ కూడా కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. చాలా తక్కువ టైంలో తక్కువ నీళ్లు మనం నా రూట్ దగ్గర తీసుకెళ్ళాలి, ఆ రోజుకి ఆపాలి. ఎక్కువ ఎక్కువ అయినా సరే మనకి కిందకి సీపేజ్ వెళ్ళిపోద్ది, డ్రైనేజీలోకి వెళ్ళిపోద్ది. సో కంపల్సరీ ఫెర్టిగేషన్ది కంపల్సరీ ఫాలో అవ్వండి. ఈ వాల్స్ కూడా తర్వాత అతనికి ఎన్ని వాల్స్ ఓపెన్ చేస్తే ప్రెజర్ ఉంటుంది, షిఫ్ట్కి ఎన్ని వాల్స్ ఓపెన్ చేయాలో చూపెట్టు.
అన్నా ఉన్నారు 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 జర ఈ చెట్లు చూడు పోతాయి.
మళ్ళీ ఫెర్టిగేషన్ కూడా ఆయన.